Vijay Hazare ట్రోఫీలో భారత స్టార్ బ్యాట్స్మెన్ రోహిత్ శర్మ ఆడుతున్న విషయం తెలిసిందే. ఇటీవల జరిగిన మ్యాచ్లో సెంచరీ చేసిన రోహిత్ శర్మ ఆ తర్వాతి మ్యాచ్లో మాత్రం విఫలమయ్యాడు.
Taste Daily. Taste the Daily.
Mumbai Uttarakhand మధ్య జరిగిన మ్యాచ్లో రోహిత్ తొలి బంతికే గోల్డెన్ డకౌట్ అవ్వడంతో ముంబై టీంకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. మొదటి రౌండ్లో జరిగిన మ్యాచ్లో సిక్కింపై నూట యాభై ఐదు పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు రోహిత్ శర్మ. ఆ మ్యాచ్కు అభిమానులు భారీగా తరలివచ్చారు. అయితే మరో బిగ్ ఇన్నింగ్స్ ఆడతాడని భావించి భారీగా తరలివచ్చిన అభిమానులకు ఈసారి మాత్రం షాక్ తగిలింది. ముంబై ఉత్తరాఖండ్ మధ్య జరిగిన మ్యాచ్లో రోహిత్ గోల్డెన్ డకౌట్ అవ్వడంతో ఫ్యాన్స్ నిరాశ చెందారు. రోహిత్ అవుట్ అయిన వెంటనే ఫ్యాన్స్ స్టేడియంను వీడారు. రోహిత్ అవుట్ అయిన తర్వాత గేమ్ అయిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ యంగ్ ప్లేయర్స్ అందరూ కలిసి మంచి స్కోర్ను సాధించారు. ఫలితంగా ముంబై మ్యాచ్ను సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విజయ్ హజారే ట్రోఫీలో భారత స్టార్ బ్యాట్స్మెన్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీతో పాటు మరికొందరు స్టార్ ప్లేయర్స్ కూడా ఆడుతున్నారు. దాంతో దేశవాళీ క్రికెట్కు ఫ్యాన్స్ నుండి మంచి స్పందన వస్తోంది. తమ ఫేవరెట్ ప్లేయర్స్ను చూసేందుకు భారీగా స్టేడియంకి తరలివస్తున్నారు అభిమానులు.
Taste Daily. Taste the Daily.